మీదే సార్.
అవును, అప్పుడు కట్టాం.
తిరిగి అవును, అప్పుడు పెట్టి సార్. తిరిగి 2000 ఇస్తారు. తిరిగి మొన్న 7000 ఇస్తారు. మా చంద్రన్న కార్యక్రమం మేము పండుగగా చేసిన ఈ పొద్దు మా పంచాయతీ అంతా.
4000 ఇచ్చాం మీకు.
ఇప్పుడు ఈ పొద్దు 4000 ఇస్తారు.
అందరికి ఇచ్చాం.
అందరికీ ఇచ్చినారు సార్. మీరు ఇచ్చిన దయతో మహానుభావులు మీరు పెట్టిన దింపుతో మా బీదోళ్ళ ఇంటికి మీరు వచ్చిండేది కోటి వందనాలు.
ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు? ఎంతమంది మీ ఆవిడ?
ఇద్దరు కొడుకులు, ఒక ఆడబిడ్డ సార్.
కొడుకులు ఎక్కడ ఉంటారు?
ఈడే ఉన్నారు సార్, మీ ఇదే ఊర్లోనే.
ఎవరు నీ కొడుకులు? ఎవరు?
సార్.
నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ పట్టు, కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈ చిన్న కొడుకు ఈటికి రా, ఈటికి రా.
ఇట్రా, ఇవ్వకరా. నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్. మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు
సార్, నేను ఎంఏ డిస్కంటిన్యూ బిఎడ్ సార్.
BEd చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను
ఎక్కడ? ఇట్రామ్మా.
sir. BSc DEd sir.
నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసావా?
DEd sir, DEd sir.
BEd. ఇక్కడ కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా. నీ పిల్లలు ఇద్దరా?
అవును సార్.
ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ ఇట్రా. నువ్వు ఒక పాప, ఇంకొకరు.
నమస్కారం చేయండి.
నువ్వమ్మా ఏం చదువుతావు?
Fourth sentence.
ఎక్కడ? నువ్వమ్మా ఎక్కడ?
Sixth class. Sentence English medium.
Okay, good. అదే చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా ఇది మీ దయ సార్.
నేను ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా, ఈ పిల్లలు పైకి రావాలి.
అవును సార్. ఏమన్నా ఇది మా ఆదరించి ఈ బీద సంసారాన్ని పైకి ఇచ్చే బరువు మీదే.
ఇప్పుడేంటి, ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ?
నాకేం లేదు సార్. ఇప్పుడు నా కొడుకు నా వాళ్ళు ఇద్దరు చదువుకున్నారు. ఏం నిరుద్యోగులుగా పనిచేస్తాడు. ఏమన్నా వాళ్ళకి ఏదైనా ఒకటి కల్పించారు.
అంటే నీకు ఇక్కడ ఎక్కడ వస్తాయి ఉద్యోగాలు? ఇక్కడ ఏమున్నాయి?
ఇక్కడ
చూద్దాం, నేను మాట్లాడతాను.
ఇంకోటి సార్, మా పిల్లోడు వ్యవసాయ కూలి పనికి పోతుంటాడు. ఆయనకి ఏదైనా లోను ఏదైనా ఉంటే ఇప్పుడు ఇచ్చి.
ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే?
గొర్రెలు.
గొర్రెలు మేపుకుంటావా?
అవును సార్.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదా, లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చా లేదా? రాలేదా?
ఓ, లేదు సార్ ఇక్కడ.
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదు కదా?
లేదు సార్.
ఆవులు, పాడి ఆవులు.
లేవు సార్. దిగుడు మాలకంతా పాలేసకపోతారు.
కింద గుండమాల, ఈ గుండమాలని ఇక్కడ.
అక్కడ చేస్తారు, ఇక్కడ లేదు.
ఇక్కడ లేదు.
మీ ఊరు లేదు, పక్కనమ్మా. ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్, మా మిస్సెస్ చేసేయండి సార్. నాకు నా బ్రదర్ మిస్సెస్కి
ఇది ఇదే.
మా మిస్సెస్ చేసేయండి సార్.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరూ చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని.
వీళ్ళ ఫ్యామిలీని ఈ 5-6 మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానయా, ఏం చేయాలో చేస్తాను, నేను మాట్లాడతాను.
సార్.
అదే రమ్మని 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 ఇచ్చేసి మనం.
ఫోటో తీసుకో.
ఇట్రా.
Family photo sir.
family అంతా.
ఇట్రండి, ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి. ఏంట్రా? వచ్చి. రా, అడు అడు, కూర్చో కూర్చో.
అక్కడ చూడు.
ఆయన కనబడట్లేదు.
కూర్చో.
ఎట్రామా? ఒకసారి అందరూ ఇటు రండి, ఫోటో తీసుకుందరు.
Thank you so much.
అందరు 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 రండి, నేను నిలబడుకోండి. ఇటు రండి, ముందుకు రండి.
నువ్వురా. తెలుసా నువ్వు ఇక్కడ.
ముందుకు రండి, పిల్లలు ముందుకు రండి.
పిల్లలు దొరికారు.
దండలు వదిలేమ్మా, దండలు వదిలేమ్మా, దండ అందరూ ఫోటో తీసుకోండి.
చల్లాయిరా.
ఇట్రామా, దండలు వదిలే.
చల్ల వేస్తాను.
ఇట్రామా.
చల్లాయి పుసుకో, చల్ల వేసు.
ఇట్రా, నువ్వు ముందుకు రండి, అందరూ కనపడేగా తీసుకోండి అందరూ.
చల్లాయి పుసుకోరా.
ఇట్రా, అర్జుడు అందరూ.